తీసేస్తాడు దేవుడు. అందుకనే అపవాదిగాడికి దేవుడు ఇచ్చాడు, ఇదిగో నీవు ఆరాధన నడిపించేటువంటి ఒక చక్కటి ఆధిక్యత నువ్వు తీసుకో, దేవుని స్తుతించడం వరకు మాత్రమే అనగానే లూసిఫర్ గారు అనుకున్నాడు. ఆ కుర్చీ మీద కన్నేశాడు. కొంచెం కుర్చీ మీద కన్నేయగానే ఎప్పుడైతే అలా చూశాడో అనుకున్నాడు, దేవుడికి తెలుసు, అంటే నీవు గర్విష్టిగా ఉన్నావు కనుక తేజో నక్షత్రమా నీవు ఏల త్రోయబడ్డావు కిందకి అనగానే ఇప్పుడు అపవాదిగాడు అక్కడి నుంచి పడడానికి గల మొదటి రీజను గర్వము. ఈరోజు మన ప్రార్థనా జీవితంలో, భక్తి జీవితంలో పడిపోవడానికి గర్వం కారణం కాకూడదు. గర్వం ఎప్పుడైతే మన జీవితంలో కారణమైందో పతనానికి మొదటి మెట్టు అదే కావచ్చు. కనుక మన భక్తి జీవితంలో దావీదు అనుకున్నాడు, అయ్యా నేను ఏపాటి వాడినయ్యా. సుంకరు వచ్చి అన్నాడు, అయ్యా నీ వైపు చూడడానికి, మీ వైపు కన్నులెత్తి చూసి ప్రార్థించడానికి నేను యోగ్యుడిని కానయ్యా. ఈరోజు మన ప్రార్థన ఎలా ఉండాలంటే, అయ్యా నేను ఏపాటిదాన్నయ్యా, నేను ఏపాటి వాడినయ్యా, అయ్యా మీ సన్నిధికి రావటమే మీరు మాకు ఇచ్చినటువంటి ఘనత, మీ సన్నిధిలో మోకరలడమే మీరు మాకు ఇచ్చినటువంటి ఆధిక్యత అయ్యా, లేకపోతే నేనే పాటిదాన్ని అయ్యా. ఈ లోకంలో నాకంటే గనులు, అనేక తలాంతులు కలిగిన వారు, గొప్పగా చదువుకున్న వారు, అందచందాలు కలిగిన వారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, ఆఫ్టర్ ఆల్ నేనెంతయ్యా మీ సన్నిధిలో మీ మాట ఉచ్చరించడానికి అని ఎవరైతే తనను తను తగ్గించుకుంటారో వారు పరలోక రాజ్యములో ఉన్నతంగా ఎంచబడతారట. అలా కాదయ్యా, నాకు నేను హెచ్చించుకుంటాను అంటే దేవుడు ఎన్నడూ కూడా హెచ్చింపును చూసి సంతోషించేటువంటి దేవుడు కాదు.